హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుందండి. ఇంకో బ్రాంచ్ అయితే అంబర్పేట నల్లకుంట శివం రోడ్లో అయితే ఉంటుందండి. ఇవాళ అయితే మనం వెంకటగిరి ప్యూర్ పట్టు శారీస్ చూపిస్తున్నాము. చాలా రేర్ కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. పక్కన బెల్ ఐకాన్ మనం ప్రెస్ చేస్తేనే మనకి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుందండి, లేదంటే రాదు. అదైతే మీరు పక్కా గుర్తుపెట్టుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మనకి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే పర్పుల్ అండి. మనకి మంచి పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బుటా వస్తుందండి, మీనా వర్క్ బుటా. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. మనకి మంచి లైట్ వెయిట్లో వస్తుంది అండ్ విత్ సిల్క్ మార్క్ కూడా వస్తుందండి ఈ శారీకి. ప్రైస్ చూసుకున్నట్టయితే మార్కెట్లో అయితే 9500 అలా ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 7500 రూపీస్ మాత్రమే. విత్ సిల్క్ మార్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందండి. Maroon with green colour combination. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, 10 ఇంచెస్ కంచి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి మ్యాంగో బుటా వస్తుందండి, ఫ్లవర్ బుటా కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా సరే ఓన్లీ 7500 రూపీస్ మాత్రమే, విత్ సిల్క్ మార్క్తో వస్తుంది. నెక్స్ట్ అయితే మంచి రెడ్ కలర్. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుందండి. డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మ్యాంగో బుటా వస్తుంది, 10 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది, ప్లెయిన్. హ్యాండ్స్కి కంచి బార్డర్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. నెక్స్ట్ కలర్ అయితే మంచి లెవెండర్ కలర్ అండి. లెవెండర్ కలర్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఇలా 1 మీటర్ పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే స్మాల్ బుటా వస్తుంది, బిగ్ మీనా వర్క్ బుటా కూడా వస్తుంది. అలాగే బార్డర్లో చూసుకున్నట్టయితే మనకి 10 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కూడా మనం 10 ఇంచెస్ మంచిగా వచ్చిందండి. బార్డర్ ఫినిషింగ్ కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. లైట్ కలర్కి మనకి డార్క్ కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం చాలా లైట్ వెయిట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే నేవీ బ్లూ కలర్. నేవీ బ్లూకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి బుట్టా చేంజ్ అయిందండి, బిగ్ బుట్టా వస్తుంది. బార్డర్ కూడా మనకి 10 ఇంచెస్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇంకా కలర్స్ కూడా ఇప్పుడే ఈ మొగ్గం అయితే స్టార్ట్ అయిందండి, ఇంకా వస్తూనే ఉంటాయి కలర్స్ కూడా. జస్ట్ 7500 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే పికాక్ బ్లూ కలర్. పళ్ళు వచ్చి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా వస్తుందండి. ఫ్లవర్స్, మ్యాంగోస్ ఇలా బూటీ అనేది వస్తుంది. Border 10 inches border. Blouse చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. All over sari. Next colour dark onion pink colour అండి, విత్ చాక్లెట్ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా వస్తుంది. మనకు బార్డర్ కూడా చూసుకున్నట్టయితే చూడండి, కుట్టు బార్డర్ లాగా వస్తుంది సేమ్ అయితే. 10 ఇంచెస్ బార్డర్ వచ్చి మంచి హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. మీకు ఏ శారీ చూసుకున్నా మనకి సిల్క్ మార్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. జస్ట్ 7500 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, మెహందీ గ్రీన్కి స్నఫ్ కలర్. ఈ కలర్ అయితే చాలామంది అడిగారండి. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు బుట్ట చూసుకున్నట్టయితే ఇలా ఫ్లవర్ బుట్ట వచ్చి మీనా వర్క్ బుట్ట కూడా వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బార్డర్ కూడా మనకి 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ కలర్ అయితే చాలామంది అడిగారండి, అప్పుడైతే లేదు, ఇప్పుడైతే వచ్చాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీకు నచ్చిన శారీ బుకింగ్ అనేది చేసుకోండి. ఓన్లీ 7500 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కలనేత వస్తుందండి. మనకి ఎల్లోకి లైట్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. కలనేత వస్తుంది. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా ఓన్లీ 7500 రూపీస్ మాత్రమే, విత్ సిల్క్ మార్క్ ఉంటుంది. చూసారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఒక షాప్ ఉంటుందండి. బాగ్ అంబర్పేట్ నల్లకుంట శివం రోడ్లో అయితే ఇంకో షాప్ అయితే ఉంటుంది. Thank you.